పత్రికా మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, పదకొండో తారీఖు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి యొక్క ఆమోదంతో మా general secretary organisation K C Venugopal గారు నన్ను ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా ఒరిస్సా రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యుడిగా నియమించడం జరిగింది. దీనికి నన్ను ఎన్ఎస్యుఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, పీసీసీ ఉమ్మడి రాష్ట్రంలో జనరల్ సెక్రటరీగా, తెలంగాణ రాష్ట్రంలో కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నిరంతరం కాంగ్రెస్ పార్టీలో ఆర్గనైజేషన్లోనే ఉంటూ పనిచేసిన దానికి నాకు ఇచ్చిన గుర్తింపుగా నేను భావిస్తూ ఉన్నాను. దీనికి మా అధినేత సోనియా గాంధీ గారికి, మా అధినాయకుడు భావి భారత ప్రధాని leader of opposition Lok Sabha Rahul Gandhi గారికి, ఖర్గే గారికి, జిఎస్ఓ కేసీ వేణుగోపాల్ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నా మిత్రుడు మహేష్ కుమార్ గారికి, మీనాక్షి గారికి, నా ఇంకో మిత్రుడు చిన్ననాటి స్నేహితుడు జగ్గారెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, నాకు సహకరించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలని గౌరవిస్తూ, సిద్ధాంతాలని పాటిస్తూ నిరంతరం కాంగ్రెస్ పార్టీలో కృషి చేసిన నాయకులకి సముచిత గౌరవం కాంగ్రెస్ పార్టీ నుంచి లభిస్తుందనటానికి నా యొక్క నియామకం నిదర్శనం. నేను కార్యనిర్వాహక అధ్యక్షుడిగా తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో ఒక టర్మ్ దాదాపు మూడు సంవత్సరాల పైన పనిచేయడం జరిగింది. తర్వాత పరిశీలకుడుగా మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, ఒరిస్సా, రాజస్థాన్, ఢిల్లీ ఇలా ఎన్నో రాష్ట్రాల్లో యూత్ యూత్ కాంగ్రెస్ నుంచి కూడా చాలా రాష్ట్రాల్లో పనిచేసిన అనుభవం, ఆర్గనైజేషన్లో ఉన్న అనుభవం ఉంది. ముఖ్యంగా ఒరిస్సా రాష్ట్రాన్ని నాకు ఇవ్వటానికి కారణం, ఒరిస్సా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ అధికారం రావడానికి అవకాశాలు ఉన్నాయి. అక్కడ ఒక వ్యాక్యూమ్ ఉంది. బీజేడీ కనుమరుగవుతూ ఉంది. బీజేపీకి కాంగ్రెస్కి డైరెక్ట్ ఫైట్లో కాంగ్రెస్ పార్టీకి సమర్థవంతమైన నాయకత్వాన్ని కనుక అందించగలిగి కాంగ్రెస్ నాయకులందరినీ ఏకతాటి మీద తీసుకొస్తే రాబోయే మూడున్నర సంవత్సరాలు జరగబోయే ఒడిస్సా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయటం ఖాయం. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీలో భారతదేశం మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ యొక్క సభ్యత్వం చాలా ఎక్కువ జరిగింది. దాదాపు నలభై నాలుగు లక్షల మంది సభ్యులని కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు నేను కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కూడా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత సభ్యత్వాన్ని నమోదు చేయడం ఒక ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది. రిజిస్టర్ సభ్యత్వం, ఆ యొక్క సభ్యత్వం అన్ని లక్షల మంది సభ్యత్వాన్ని చేయటం, కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తల్ని గుర్తించి వారికి సముచిత గౌరవం ఇచ్చేసేసి వాళ్ళకి పని కల్పించడం వల్లే రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ యొక్క ప్రభుత్వాన్ని పక్కకి నెట్టేసి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయటానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాకు సహకారం ఇచ్చారు, మాకు తోడ్పాటు ఇచ్చారు. గత ఇరవై మూడు నెలల నుంచి కూడా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పాలనని తీసుకురావడం జరిగింది. మేము మేనిఫెస్టోలో చెప్పిన అంశాలే కాకుండా మేనిఫెస్టోలో చెప్పని అంశాలను కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకి ఏమి కావాలి అనేది గుర్తించేసి ప్రజల పక్షాన నిలబడటం కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం. ఆ యొక్క శ్రేయస్సు అనేది ముఖ్యమంత్రికి వారి క్యాబినెట్ కొలీగ్స్కి వస్తుంది. పార్టీ, ప్రభుత్వం రెండు కళ్ళు. పార్టీ బలంగా ఉంటేనే ప్రభుత్వం బలంగా ఉంటుంది. రాబోయే ఎలక్షన్స్లో ప్రభుత్వం అధికారంలో రావాలంటే కూడా పార్టీ యొక్క బలం, పార్టీ చైతన్యవంతంగా ఉండటం అనేది చాలా అవసరం. ఇటువంటి సందర్భంలో ఇక్కడ ఆర్గనైజేషన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న మహేష్ కుమార్ గారు పీసీసీ అధ్యక్షుడిగా, అలాగే ఆర్గనైజేషన్, టోటల్ ఆర్గనైజేషన్, నేను ఎప్పుడూ ప్రత్యక్ష ఎలక్షన్స్ నిలబడే ఆసక్తి నాకు లేదు. చాలామంది AICC నుంచి కూడా చాలాసార్లు నన్ను నిలబడమని అనటం కూడా జరిగింది. కానీ నాకు డైరెక్ట్ ఎలక్షన్స్లో నిలబడే ఆసక్తి లేదు. ఆర్గనైజేషన్లోనే నా యొక్క ప్యాషన్, ఆర్గనైజేషన్లోనే పనిచేస్తూ వస్తున్నాను గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి. ఆర్గనైజేషన్లో భాగంగా నాకు ఈరోజు ఈ బాధ్యత తీయటం జరిగింది. దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, నేను తెలంగాణ ఒరిస్సా రాష్ట్రంలో ఇన్ఛార్జిగా ఉన్నా కానీ నా పేరెంట్ రాష్ట్రం తెలంగాణ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో పార్టీ కోసం నా యొక్క మిగతా టైం ఒరిస్సాలో ఇచ్చిన టైం కాకుండా మిగతా టైంని నేను తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ కమిటీకి ఇస్తాను. ముఖ్యంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతుంది. మీకు రిజల్ట్ అనేది ఎగ్జిట్ పోల్స్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది అక్కడ ఖాయం. దాని తర్వాత ఆ ఒక్క గెలుపుతోనే ఆగకుండా మా యొక్క నెక్స్ట్ గోల్ జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి. జిహెచ్ఎంసీలో కొన్ని కారణ కాలక్రమేణా కొన్ని కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది. మళ్ళీ పూర్వ వైభవాన్ని స్వర్గీయ పీజీఆర్ గారు ఉన్నప్పుడు ఎంతైతే బలంగా కాంగ్రెస్ పార్టీ ఉందో అంతకు మించి బలాన్ని చేకూర్చాలంటే ఇక్కడ ఆర్గనైజేషన్ స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇది కాస్మోపాలిటన్ నగరం. ఇది ఈ నగరంలో అన్ని వర్గాలని, అన్ని మతాలని, అన్ని కులాలని ఎంబడ తీసుకొని ముందుకెళ్తేనప్పుడే జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ జెండా ఎగిరేస్తుంది. మీ అందరికీ ప్రత్యేక అందరూ సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు ఇక్కడ.
రెండు వేల పదిలో మొట్టమొదటి Greater Municipal Corporation of Hyderabad election జరిగినప్పుడు అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కనీసం అభ్యర్థులు లేక అభ్యర్థులని పోటీ కూడా పెట్టలేని దయనీయ స్థితిలో ఉంది. వాళ్ళు పోటీ కూడా పెట్టలేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంతో కలిసి అలయన్స్లో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అటువంటి పార్టీ అధికారంలో రాగానే రెండు వేల పదహారులో దాదాపు తొంభై తొమ్మిది కార్పొరేట్ సీట్లు గెలవటం, అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. స్థానిక సంస్థలు సహజంగానే అధికారంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. దాంతోపాటు హైదరాబాద్ నగరానికి కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు, ఓఆర్ఆర్ కావచ్చు, ఇప్పుడు రీ ఆర్ఆర్ రాబోతుంది, ఫ్యూచర్ సిటీ రాబోతుంది, ఇవన్నీ కూడా మాకు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటాయి. నా పాత్ర కీలకంగా నేను ఒడిశాతో పాటు తెలంగాణ రాష్ట్రంతో పాటు ప్రముఖంగా నేను జిహెచ్ఎంసీ మీద కాన్సన్ట్రేట్ చేయబోతున్నాను. పార్టీ అధిష్టానం ఢిల్లీ నుంచి కూడా నాకు అటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ బాధ్యతలో వేరే రాష్ట్రాల్లో పనిచేస్తున్నా కానీ నా సొంత రాష్ట్రమైన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నా యొక్క సమయాన్ని కేటాయిస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన హైకమాండ్కి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
జూబ్లీహిల్స్ ఫలితాలు ఇంకా జూబ్లీహిల్స్ ఫలితాలు ఇంకా రానే రాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏమో బలంగా గెలుస్తున్నాం అని చెప్తున్నారు. అంటే రిగ్గింగ్ చేశారు అనేది బీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ ఆరోపణ.
అంటే రిగ్గింగ్ అనేది ఒక ఇరవై ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం రిగ్గింగ్ అనే మాట వినేవాళ్ళం. రిగ్గింగ్ అంటే వెళ్ళి పోలింగ్ బూతుల్ని క్యాప్చర్ చేయటం, అందరినీ ఏజెంట్లను బయటికి పంపించేయటం, అప్పుడు బ్యాలెట్ పేపర్లు ఉండటం వల్ల బ్యాలెట్ల మీద గుద్దుకోవడం చేసింది. ఆ టైంలో రిగ్గింగ్ చేశారు. కానీ ఇప్పుడు ఈవీఎంలు వచ్చిన తర్వాత రిగ్గింగ్ అనేది అసలుకి ఆ పదానికి అర్థమే లేదు. అంటే వాళ్ళు ఎట్లా ఓడిపోతున్నాం కాబట్టి ఏదో కారణం వేయాలి కదా. ఓడిపోతున్నానికి కారణం అంటే మా యొక్క అసమర్థత వల్ల, ప్రజలు మాకు అనుకూలంగా లేకపోవటం వల్ల ఓడిపోతున్నాం అనేది కాకుండా ఏదో కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్ చేసిందనో లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇంకేదో ప్రలోభాలు పెట్టిందనో అనటం అనేది వారి యొక్క భావదారిద్ర్యానికి నిదర్శనం అది.
మీరు కొట్లాట యూనిట్ కోసం పనిచేసారు, నాయకుల కోసం పనిచేసారు. కానీ మీరు చేసింది ఎందుకంటే వేరే రాష్ట్రంలో పనిచేశారు.
అంటే నేను ఎమ్మెల్సీగా నా మిత్రుడు నన్ను ప్రపోజ్ చేయటం అప్పుడు పేపర్లో పత్రికల్లో ప్రముఖంగా రావడం జరిగింది. కానీ నాకు మొదటి నుంచి కూడా నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు, నేను, పొన్నం ప్రభాకర్ గారు, ఆ తర్వాత ఆఖరిలో అజారుద్దీన్ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ కావడం జరిగింది మాతో. తర్వాత అతను రిపీట్ అయ్యాడు. నాతో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన ఇద్దరు మంత్రులు, ఒకరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నేను అప్పుడే నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ రిపీట్ అవసరం లేదు, నాకు మొదటి నుంచి కూడా జాతీయ రాజకీయాల్లో ఆసక్తి ఎక్కువ కావటంలో సోనియా గాంధీ గారికి లెటర్ రాసి, అమ్మ వర్కింగ్ ప్రెసిడెంట్గా రాహుల్ గాంధీ గారు నాకు ఒక టర్మ్ అవకాశం ఇచ్చారు, రెండో టర్మ్ నన్ను రిపీట్ చేయకుండా నాకు జాతీయ స్థాయిలో ఆ బాధ్యతలు ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. రాజ్యసభ డెఫినెట్లీ నేను అడిగాను, అది కొన్ని కారణాల వల్ల అది రాలేదు. బట్ నాకు పార్టీ ఏదైనా రాజ్యసభలు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ నేను పార్టీ ఆర్గనైజేషన్ మనిషిని కాబట్టి నాకు ప్యాషన్ అనేది, నాకు కోరిక, నా గౌరవం అనేది నేను ఆర్గనైజేషన్లో నుంచి నాకు నేను పొందుతున్నాను కాబట్టి వేరే రాష్ట్రాల్లో ఉన్నాను. ఇప్పుడు జాతీయ స్థాయిలో నన్ను గుర్తించారు. ఇంకా ఇంకోటి కూడా చెప్పాలంటే కూడా మా సామాజిక వర్గంలో స్వర్గీయ ఆచార్య ఎన్జి రంగా గారి తర్వాత యాభై సంవత్సరాల తర్వాత కమ్మ సామాజిక వర్గానికి ఏఐసీసీలో ప్రాతినిధ్యం ఇవ్వడం జరిగింది. అంటే దీనివల్ల ఫ్యూచర్లో భారతదేశంలో సౌత్ ఇండియాలో ప్రిడామినెంట్ క్యాస్ట్ మాది. సౌత్ ఇండియాలో not only Odisha కాకుండా వేరే సౌత్ ఇండియా వేరే రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి నా యొక్క తోడ్పాటుని, నా యొక్క అనుభవాన్ని నేను పంచుతాను.
ఒడిశా అనేది చాలా పెద్ద స్టేట్. అక్కడ తెలంగాణ పైన తెలుగు పట్టణం అయితే దాని ఎలా ఉపయోగపడబోతుంది? చాలా తక్కువగా ఉంది. దానికి సంబంధించి కేసీఆర్ మాట్లాడారు.
నాకు ఆల్రెడీ ఒడిస్సాలో నేను యూత్ కాంగ్రెస్లో కూడా ఒడిస్సాలో నేను ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది యూత్ కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా జాతీయ స్థాయిలో. ఈ మధ్య రెండు నెలల క్రితం సంఘటన సృజన అభియాన్ అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క పార్టీ పరంగా యంత్రాంగాన్ని బలోపేతం చేయడానికి రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు సంఘటన సృజన అభియాన్ వచ్చింది. దాంట్లో భాగంగా నేను ఒరిస్సాలో కోరాపుట్టు, నవరంగ్పూర్ అనే ప్రాంతాల్లో కూడా నేను ఇన్ఛార్జిగా వెళ్ళాను, అక్కడ అబ్జర్వర్గా వెళ్ళాను. అక్కడ బీజేడీ ఒక స్థానిక party, local party, Congress B J P triangle fight జరిగింది పోయినసారి. బీజేడీ ఆయన వయసు రీత్యా, నవీన్ పట్నాయక్ గారి వయసు రీత్యా కావచ్చు, ఆ పార్టీలో ఇక ఫ్యూచర్ లేదనే ఒక భావనతోటి ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. అక్కడ ఉన్న మా కాంగ్రెస్ నాయకులందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి సమిష్టిగా కనుక ఫైట్ చేయటం అనేది జరిగితే కాంగ్రెస్ పార్టీ ఫ్యూచర్లో తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మా జాతీయ నాయకత్వం కాంగ్రెస్ పార్టీ పొటెన్షియల్ స్టేటు, గెలవగలిగిన స్టేటు అని నాలుగైదేళ్ల క్రితం నుంచి భావిస్తూ వచ్చారు. అలాగే ఇప్పుడు మా జాతీయ నాయకత్వం ఒడిస్సాని ఫ్యూచర్గా గెలవగలిగే రాష్ట్రం అనేది భావిస్తున్నారు. కాబట్టి నాకున్న దాన్ని ప్లస్ అక్కడ తెలుగు ప్రజలు కూడా బోర్డరు బరంపుర, రాయగఢ్ ఇవన్నీ తెలుగు, కోరాపుట్టు ఇదంతా తెలుగు, ఒకప్పుడు విజయనగర సంస్థానం కింద ఉన్న ప్రాంతం, తెలుగు ప్రజలు ఎక్కువ అక్కడ. మా డెఫినెట్లీ నా నా యొక్క ఇన్ఛార్జిగా అక్కడ నేను వెళ్ళటం అనేది కాంగ్రెస్ పార్టీకి బలోపేతం అవుద్ది.
లాస్ట్ థర్టీ ఇయర్స్ అక్కడ పవర్ రాలేదు. మీరు మొన్న కేవలం ప- ప- పద్నాలుగు సీట్లు మాత్రమే గెలుపొందారు మొన్న మీరు. ఏ విధంగా బలపడతారు మీరు?
అంటే ఫిఫ్టీ ఇయర్స్ కాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నవీన్ పట్నాయక్ గారి వాళ్ళ ఫాదర్ బిజు పట్నాయక్, ఆ తర్వాత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి రెండు వేల ఇరవై నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. కానీ ఎంత కాంగ్రెస్ పార్టీ ఇరవై సంవత్సరాల నుంచి అధికారం లేకపోయినా కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం అక్కడ బలంగా ఉంది.
మీరు ఎగ్జాంపుల్ గుజరాత్ రాష్ట్రాన్ని తీసుకుంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు. కానీ మొన్న కాకుండా అంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్లో అమిత్ షా, మోడీ ఇద్దరి ద్వయాన్ని ప్రధానమంత్రిగా, హోమ్ మినిస్టర్గా ఉన్న తర్వాత పదేళ్లు జరిగిన ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి తొంభై తొమ్మిది సీట్లు వస్తే మాకు డెబ్బై ఏడు సీట్లు వచ్చి గుజరాత్ని కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయడానికి ఇదైంది. అంటే కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం బలంగా ఉన్నప్పుడు ఆంధ్రజ్యోతిలో ఒక ఎడిటోరియల్ చూశాను, చదివాను. ఆయన రాధాకృష్ణ గారు రాశారు, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక గరిక లాంటిది, మీకు మొత్తం ఎండిపోయినట్టు కనిపించినా కానీ ఒక రెండు చిరుజల్లులు వచ్చినా కానీ మళ్ళీ పచ్చగా ఒకటేసారి పచ్చగా ఏర్పడుతుంది అని. అలా కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం ఎక్కడైతే బలంగా ఉందో కాంగ్రెస్ పార్టీ అక్కడ పునర్వైభవం రావడానికి అందరినీ ఏకతాటి మీద తీసుకురావాలి అనే దానికి పెద్ద కష్టం కాదు. డెఫినెట్లీ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఒడిశాలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తాం.